హలో ఆల్, ఈరోజు వచ్చేసి నా ప్యాంట్రీ యూనిట్ని నేను మీకు ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో చూపిస్తానమాట. సో ఎలా ఆర్గనైజ్ చేసుకుంటే టైం సేవ్ అవుతుంది అన్నది కూడా ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఎందుకు గ్రాసరీస్ అనేవి ఆర్గనైజ్డ్గా ఉండాలి అంటే, ఒకవేళ మనం ఒక బకెట్ are ఏదైనా పెట్టుకొని మనం ప్యాకెట్స్ తెచ్చుకుంటే కంప్లీట్ అయినవి సీల్ చేసుకొని పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకుంటే ఏమవుతుంది అంటే మర్చిపోకుండా గుర్తుపెట్టుకునే వాళ్ళకైతే ఓకే, నాలా మర్చిపోయి మళ్ళీ డబల్ డబల్ తెచ్చుకునే వాళ్ళకి అది వేస్ట్ అయిపోతుంది. ఇంటికి వచ్చిన తర్వాత అయ్యో ఇవి ఉన్నాయి కదా మళ్ళీ ఎందుకు తెచ్చుకున్నాం అనిపిస్తుంది. Because వస్తువులు కాదు కదా అవి డబల్ డబల్ ఉంటే సరే ఎప్పటికైనా పనికొస్తాయి అనుకోవడానికి. గ్రాసరీస్ ఏమవుతాయి అంటే పెద్ద ఫ్యామిలీ ఉందంటే ఓకే, బట్ చిన్న ఫ్యామిలీ ఉంది అంటే పురుగు పట్టిపోద్ది అనమాట. సో ఈరోజు నేను గ్రాసరీస్ని ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అండ్ మోర్ ఓవర్ నేను డీప్ ఫ్రిడ్జ్లో ఏవేవైతే సరుకులు పెడతానో పురుగు పట్టకుండా అవి కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే నా ప్యాంట్రీ యూనిట్ని చూద్దాం. ఫస్ట్ అయితే కింద ర్యాక్ నుంచి స్టార్ట్ చేస్తాను. సో ఇక్కడ వచ్చేసి మ్యాక్సిమం నేను డైలీ బేసిస్ ఏమైతే యూస్ చేస్తానో అవే పెట్టుకుంటాను అనమాట. ఇది వచ్చేసి నా వేయింగ్ స్కేల్. డైట్ చేద్దామని ఎప్పుడైనా బుద్ధి పుట్టినప్పుడు నేను ఈ దీంట్లో మెజర్ చేసుకొని తింటుంటా. ఇది వచ్చేసి రైస్ అనమాట, మనం వండుకుంటాం కదా ఇందులో స్టోర్ చేసుకుంటా. నేను ఎక్కువ బల్క్ తెచ్చి పెట్టుకోను, because మా ఇంట్లో ఇద్దరమే ఉంటాం కాబట్టి బల్క్ తెచ్చుకుంటే చాలా వేస్ట్ అయిపోద్ది అనమాట. అండ్ ఇది వచ్చేసి ఒక చిన్న బాస్కెట్ పెడతాను ఏదన్నా ఎక్స్ట్రా ఉన్నా ఇందులో వేసుకోవడానికి. అండ్ ఇవి వచ్చేసి జవార్ పఫ్స్, రాగి పఫ్స్. ఇవి ఎప్పుడైనా నేను ఇప్పుడు మురుమురా ఎలాగైతే కలుపుకుంటారో వీటిని కూడా టమాటో ఆనియన్ అలా వేసి కలుపుకుంటారనమాట. నేను ఇక్కడ మినప్పప్పు కందిపప్పు పెట్టా. అండ్ ఇక్కడ పోపులోకి కావాల్సిన ఎండుమిర్చి, ధనియాలు. సో ఇక్కడ నా డైలీ యూజ్ గ్రోసరీస్ నేను ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. సో దాని పైనది వచ్చేసి ఇవన్నీ కూడా స్నాక్స్ జోన్. బట్ బూందీ వచ్చేసి అన్నీ మావి కాదు, మేము ఇంతకుముందు ఊరికి వెళ్ళామన్నమాట. అప్పుడు మాకు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ చెప్పారు అవి తీసుకురమ్మని. సో అది వచ్చేసి మా మామయ్యకి అండ్ మిగతా స్నాక్స్ మాకే. ఇక్కడ నేను ఒక ర్యాక్ లాగా పెట్టుకొని ఇందులో స్నాక్స్ are పచ్చళ్ళు ఇలా పెట్టాను అనమాట. బ్యాక్ సైడ్ అలా పచ్చడి ఇలా పెట్టా. అండ్ ఇటు స్నాక్స్, ఇక్కడ వచ్చేసి కారం, ఉప్పు, ఇక్కడ నా మిల్లెట్స్. నెక్స్ట్ ఆ తర్వాత బ్యాక్ సైడ్ ఎండు కొబ్బరి, కొంచెం ఎక్కువ రేర్గా యూస్ చేసేవన్నీ ఇక్కడ బ్యాక్ సైడ్ పెట్టా. అటు రాళ్ళు ఉప్పు, చింతపండు ఇలాంటివి ఇక్కడ పెట్టాను అనమాట. సో ఇక్కడ దాని పైన ర్యాక్లో వచ్చేసి నేను ఏవైతే పల్సెస్ ఇట్లాంటివన్నీ బ్రేక్ఫాస్ట్కి కావాల్సినవన్నీ ఇక్కడ ఆర్గనైజ్ చేశాను అనమాట. సో ఈ రోలో వచ్చేసి అన్నీ కూడా ఇప్పుడు మనం చట్నీ చేసుకుంటాం కదా, పల్లీలు, పుట్నాలు ఇవి ఒక దగ్గర పెట్టేసా. అండ్ లాస్ట్ వచ్చేసి షుగర్ ఉంది. షుగర్ ఎందుకు అంత చివరన పెట్టానంటే మేము ఎక్కువగా షుగర్ యూస్ చేయము, ఎవరైనా వచ్చినప్పుడు కాఫీలకి టీలకే కాబట్టి అటు పెట్టేశాను అనమాట. ఎప్పుడైనా పాయసం చేసినప్పుడే కదా అని అలా పెట్టేసా. ఇక్కడ వచ్చేసి పల్సెస్ పెట్టాను అనమాట. అంటే ఎప్పుడైనా పెసరట్టు ఇవి చేయడానికి వస్తాయి కదా, పెసరపప్పు. అండ్ చివరిన వచ్చేసి కార్న్ఫ్లోర్. ఇక్కడ వచ్చేసి డైలీ యూస్ చేస్తాను కాబట్టి ఇటంతా కూడా ఆద్య సెక్షన్ అనమాట. డైలీ ఆద్య కోసం యూస్ చేసేవి. ఇవి వచ్చేసి ఓట్స్ అండ్ సేమియా, అక్కడ వచ్చేసి పోహా అనమాట. ఇలా నేను ఎందుకు గ్యాప్ ఇచ్చాను అంటే, ఇలా గ్యాప్ ఇస్తే ఏమవుతుంది అంటే అసలు ఏ రోలో ఏమున్నాయి అన్నది నాకు సైడ్ నుంచి కొంచెం కనిపిస్తుంది అని చెప్పి ఇలా ఇచ్చాను. ఇక్కడ వచ్చేసి వడియాలు, ఉప్పు మిరపకాయలు, నెక్స్ట్ మకానా. స్నాక్స్కి ఎప్పుడైనా సరే ఆద్యకి వేయించడానికి వస్తుంది అని చెప్పేసి ఇలా పెట్టుకున్నా. ఎప్పుడైనా మనం బాక్సెస్లో స్టోర్ చేసుకుంటే మనకు కనిపిస్తాయి అసలు ఏమున్నాయి గ్రాసరీస్, ఏం లేవు, మనం ఎలా యూస్ చేసుకోవాలి అన్నది. ఇది వచ్చేసి పాస్తా సెక్షన్ అనమాట. ఈ లైన్ అంతా కూడా పాస్తాస్ ఉన్నాయి. పాస్తా, పెన్ని అండ్ సి ఇలా పాస్తాస్ అన్నీ కూడా నేను ఆద్య కోసం నా కోసమే తెస్తాను, మా హస్బెండ్ అంత తినరు ఇవి. సో దీని పైన సెక్షన్కి వెళ్తే సో ఇక్కడ వచ్చేసి అన్నీ కూడా గుగ్గిళ్ళు చేసుకుంటాం కదా, మా దాంట్లో అయితే గుగ్గిళ్ళు అనే అంటాము, మీరేమంటారో నాకు తెలీదు. ఈ గుగ్గిళ్ళు, రాజ్మా కానీ, ఈవెన్ సోయా కానీ, జొన్నలు, ఇటు రేర్గా యూస్ చేసే పల్సెస్ అన్నీ పెట్టాను అనమాట. రెడ్ కలర్ దాల్ ఇలాంటివి. ఇక్కడ వచ్చేసి wheat grass powder and moringa powder. నాకు బుద్ధి పుట్టినప్పుడు జ్యూసెస్లో వేసుకొని తాగుతాను, లేదంటే అస్సలు లేదు. అండ్ ఇటుపక్క వచ్చేసి అన్ని మసాలాస్ ఇందులో స్టోర్ చేసా. యాక్చువల్లీ నేను ఈ మసాలాస్ అన్నీ ఇందులో స్టోర్ చేస్తుంటే నాకు చాలా ప్రాబ్లం అవుతుంది. బాక్సెస్కి క్లిప్స్ అన్నీ తీసి మళ్ళీ పెట్టి, సో కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా క్లిప్ పెట్టి పెట్టేస్తాను అనమాట. అలా పెడితే నాకు చాలా టైం ఎక్కువగా వేస్ట్ అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి అంటే ఏమున్నాయి అన్నది కూడా కొంచెం అర్థం అవ్వట్లేదు. ప్రతిసారి బాక్సెస్ అన్నీ తీసి సర్దాల్సి వస్తుంది. అందుకే కొంచెం గ్లాస్ జార్స్ అన్నీ కూడా ఆర్డర్ చేసిన ఇవన్నీ స్టోర్ చేసుకుందామని. ఇక్కడ వచ్చేసి మోస్ట్లీ జీరా అండ్ ఎక్స్ట్రా ఉన్న జీరా, బిర్యానీ ఆకులు, రాగులు, ఇవి ఆవాలు కాదు. నెక్స్ట్ పాప్కార్న్, ఎప్పుడైనా ఆద్య అడిగితే పాప్కార్న్ చేయడానికి నేను ఇలా ఎంటీవీ తీసుకొని వస్తాను అనమాట. యాక్ట్ అవన్నీ తీసుకుంటే ఏమవుతుందంటే అందులో ఆయిల్స్ అవన్నీ వేస్తారు కదా, అందుకే అది తీసుకోను. ఇది వచ్చేసి సినమన్, ఇది చనాదాల్, శనగపప్పు అంటాం మేము, మీరేమంటారో తెలీదు. ఇది వచ్చేసి మెంతులు అండ్ then సగ్గుబియ్యం. ఇవన్నీ కూడా నేను ఇక్కడ స్టోర్ చేశాను అనమాట. సో అక్కడ వచ్చేసి మోస్ట్లీ ఎక్స్ట్రా అన్నీ కూడా అక్కడే స్టోర్ చేసుకుంటున్నా. వీడియో కదులుతుంది ఏమనుకోకండి, because అంత పైకి ఎత్తాను నేను. ఏవైతే ఇప్పుడు గ్రాసరీస్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉంటాయో అవన్నీ కూడా నేను అక్కడ స్టోర్ చేశాను అనమాట. డబుల్ డబుల్ ఉంటాయి కదా, కొంచెం ఎక్కువ క్వాంటిటీ, ఆర్ ఎల్స్ మనం డబ్బాల్లో వేసుకున్న తర్వాత కూడా మిగిలిన క్వాంటిటీ అంతా కూడా అక్కడే క్లిప్స్ పెట్టి పెట్టేశాను నేను.
నెక్స్ట్ ఇది డీప్ ఫ్రిడ్జ్ అనమాట. నేను ఎందుకు డీప్ ఫ్రిడ్జ్ చూపిస్తున్నాను అంటే ఇందులో కూడా నేను కొన్ని గ్రాసరీస్ అన్నవి స్టోర్ చేస్తాను అనమాట. సో అందుకే చూపిస్తున్నా. ఇది ఒక పెద్ద దుకాణంలా ఉంటుంది, don't mind, because ఈ ఫ్రిడ్జ్లోనే నేను అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి కాబట్టి. ఇందులో వచ్చేసి గ్రీన్ పీస్, ఇవి నేను స్టోర్ చేసుకుంటా కదా గ్రీన్ పీస్ అదనమాట. ఇది వచ్చేసి amla. And then more green peas season కాబట్టి అన్నీ ఒలిచి నేను ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి మోస్ట్లీ ఫ్లోర్స్ ఉంటాయి కదా, ఏవైతే మైదా, గోధుమ రవ్వ, నెక్స్ట్ తర్వాత మినపప్పు ఏమైనా ఎక్స్ట్రా ఉంటాయి కదా, అవన్నీ కూడా నేను ఇలా బాస్కెట్లో పెట్టుకొని పెట్టేశాను అనమాట. అండ్ ఇది వచ్చేసి కోకోనట్, చట్నీస్కి చేయడానికి వస్తుంది. డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ డేస్ ఉంటుంది. యాక్చువల్లీ ఒలిచి స్టోర్ చేసుకుంటే ఇంకా ఎక్కువ డేస్ ఉంటుంది. ఇది కాజు అండ్ సమ్ మిల్క్ పౌడర్, ఇది ఆద్య కోసం. ఓట్స్ వచ్చేసి నన్ను చాలామంది అడిగారు ఏ కంపెనీవి యూస్ చేస్తారు అని. నేను డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కంపెనీవి యూస్ చేస్తూ ఉంటాను. ఇది వచ్చేసి ఫ్రమ్ ఫ్యాప్స్టా. నార్మల్గా ఈవెన్ స్లర్ప్ ఫామ్ రోల్డ్ ఓట్స్ కూడా నేను ఆద్యకి యూస్ చేస్తాను అనమాట. ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ. ఇడ్లీ రవ్వ బయట పెడితే ఖచ్చితంగా పురుగు పడుతుంది కాబట్టి నేను ఫ్రిడ్జ్లోనే పెడతాను. అది ఎంత కొంచెం క్వాంటిటీ ఉన్నా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. అండ్ then ఇటుపక్క వచ్చేసి ఇది రైస్ ఫ్లోర్. మేము ఎప్పుడైనా వాడప్ప అవి చేయడంకి నేను ఇది యూస్ చేస్తూ ఉంటాను. అండ్ కలెక్ట్ చేసిన మలై. ఇక్కడ వచ్చేసి ఎక్స్ట్రా మకానా. అక్కడ ఆల్రెడీ మకానా పెట్టాను కదా, మకానా పురుగు పట్టిపోద్ది, అందుకే నేను ఫ్రిడ్జ్లో కొంచెం స్టోర్ చేసుకుని అక్కడ పెట్టా. ఇది కూడా నెక్స్ట్ సేమ్ ఇడ్లీ రవ్వ. అండ్ ఇక్కడ బెల్లం, పన్నీర్, కొంచెం బటర్ ఉంటే బటర్. ఇది వచ్చేసి ఎపిగామియా నుంచి ఫ్రూట్, what is that, ఏమంటారు దీన్ని, పెరుగు, యోగట్, ఫ్రూట్ యోగట్ సారీ. ఇది ఇక్కడ పెట్టాను అనమాట. అప్పుడప్పుడు ఆద్య ఇది తింటుంది, సో ఇంట్లో ఖచ్చితంగా ఒకటి రెండు ఖచ్చితంగా స్టాక్ పెడతా. సో అంతేనండి ఈ video. Thank you so much for watching this video. Actually నేను ఎందుకు చూపించాను అంటే, మనం మన గ్రాసరీస్ అన్నవి ఎంత మినిమల్గా అండ్ ఎంత ఆర్గనైజ్గా ఉంటేనే మనకి బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఏవి ఎక్కడ ఉన్నాయి అన్నది కరెక్ట్గా అర్థమవుతుంది అనమాట. సో that మనం వంట చేయడం కానీ మనకి టైం అక్కడక్కడ వేస్ట్ అవ్వదు. అండ్ మనం ఆలోచించం కూడా బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలి, ఏం వండాలి అనేసి. అక్కడే అంతా డిస్ప్లే కనిపిస్తుంది కాబట్టి వెంట వెంటనే మనం యూస్ చేస్తాం. అండ్ అన్ని గ్రాసరీస్ కూడా కంప్లీట్ అయ్యేలా చూసుకుంటాం అనమాట. ప్యాకెట్స్ లాగా పెడితే ఏమవుతుంది అంటే అడుగున ఉన్నవి అలాగే ఉండిపోతే పైన ఉన్నవి వాడేస్తూ ఉంటాం. సో అందుకే ఇలా చేసుకుంటే కొంచెం టైం సేవ్ అవుతుంది అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియోని అయితే రికార్డ్ చేశాను. మీకు కనుక యూజ్ అనిపిస్తే లైక్ చేయండి. Thank you so much watching this video. Bye.